అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఐటీసీ అకాడమీ అధిపతి దినకర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాలలో వారం సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల సమయంలో ఉద్యోగ నైపుణ్య శిక్షణా తరగతులను ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ఐసిటి అకాడమీ అధిపతి దినకర్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థినీలకు అవసరమైన ఉద్యోగ నైపుణ్య అందించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని, మన సహజంగా ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న సాంకేతిక ప్రపంచంలో రోబోటిక్ మరియు ఆటోమేషన్ ఎంతో కీలకమైన పాత్ర పోషిస్తుందని, వీటి గురించి విద్యార్థినీలకు ఆంధ్రప్రదేశ్ ఐటీసీ అకాడమీ ఆధ్వర్యంలో ఉద్యోగ నైపుణ్య శిక్షణా తరగతులను నిర్వహిస్తున్నామని, ఈ అవకాశాన్ని ఇంజనీరింగ్ విద్యార్థినులంతా సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఐసిటి అకాడమీ అధిపతి దినకర్ రెడ్డి పేర్కొన్నారు. కార్యక్రమంలో అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కళాశాల వైస్ చైర్మన్ రమేష్ నాయుడు, కళాశాల ప్రిన్సిపల్ మూర్తి, నైపుణ్య అభివృద్ధి సంచాలకులు సురేందర్ నాయుడు, వివిధ విభాగాలకు సంబంధించిన అధ్యాపకులు, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.